మంచు మనోజ్ రెండో పెళ్లి న్యూస్ ఇండస్ట్రీలో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. రీసెంట్గా గణేష్ పూజకి మనోజ్ భూమికారెడ్డి గారిని భూమికా నాగిరెడ్డి గారి చిన్న కూతురు మౌనికతో రావడం చర్చనీయంగా దారితీసింది. ప్రస్తుతం వీళ్ళిద్దరూ రెండో పెళ్లి చేసుకోబోతున్నారు అని సమాచారం. అయితే ప్రస్తుతం వీళ్ళిద్దరు వార్త బాగా వైరల్ అవుతుంది. ఒక మాజీ ఎమ్మెల్యే ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయం వెల్లడించారు. భూమా ఫ్యామిలీకి మంచు ఫ్యామిలీకి మంచి బాండింగ్ ఉంది. అయితే మనోజ్ మౌనికలు ముందే ప్రేమించుకున్నారు. పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ భూమికా నాగిరెడ్డి దంపతులు ఒప్పుకోలేదు అని చెప్పారు. ఆయన తర్వాత రెండు వేల పదిహేడులో మౌనికకి గణేష్ రెడ్డితో ఇచ్చి పెళ్లి చేశారు. మనోజ్కి ప్రణతితో ఇచ్చి వివాహం జరిగింది. మౌనికకు ఒక బాబు కూడా ఉన్నారు. బాబు పుట్టిన తర్వాత భర్తతో విడాకులు తీసుకున్నారు మౌనిక. ప్రణతితో విడాకుల తర్వాత కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిన మనోజ్ ఆ తర్వాత మౌనికతో చెన్నైలో మౌనికతో కలిసి ఉన్నారని, రీసెంట్గా వీళ్ళిద్దరూ మళ్ళీ హైదరాబాద్ తిరిగి వచ్చారని మోహన్ బాబు గారి పెళ్లికి ఒప్పించినట్లు మాజీ ఎమ్మెల్యే కొన్ని విషయాలను వెల్లడి. అయితే ఇందులో నిజం ఎంత అనేది తెలియవలసి ఉంది. ఎందుకంటే మనోజ్ మౌనిక పెళ్లికి వెళ్ళి సందడి చేశారు. అలాగే భూమిక ఫ్యామిలీ విషాదంలో టైంలో మంచు ఫ్యామిలీ అండగా నిలబడ్డారని చెప్పవచ్చు.